హాయ్, హలో, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
అండి, welcome back to channel. ఈరోజు మీ అందరి కోసం కూడా గుంటూరు మన వైష్ణవి కాంప్లెక్స్ బి బ్లాక్లోనే లక్ష్మీ శ్రీనివాస ట్రాడర్స్ అండి. షాప్ నెంబర్ వచ్చి మనకు నూట ముప్పై తొమ్మిది నూట నలభై అయితే వస్తుంది. చూస్తున్నారు కదా, ఇక్కడ కలెక్షన్ అయితే మనకి చాలా different different collection of saris అయితే ఉంటాయి. పట్టు సారీస్ కానీ డైలీ వేర్కి, రెగ్యులర్ వేర్కి, పెట్టుబడికి, రీసెల్లింగ్ చేసుకోవడానికి కలెక్షన్ అయితే మనకి చాలా కలెక్షన్ అయితే ఉంటాయన్నమాట. అలాగే మన ఛానల్లో కూడా మనం చాలా కలెక్షన్స్ ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేది ఇస్తూనే ఉంటాము, అలా పోస్టింగ్స్ చేస్తూనే ఉంటాము. అండ్ అలాగే మీకు ఇక్కడ చూసుకుంటే లేడీస్ హోసరీస్ కూడా మనకి ఆఫర్లు అయితే ఇస్తున్నారు. సో కావాల్సిన వాళ్ళు హ్యాపీగా మీరు విజిట్ చేసి అయినా పర్చేస్ చేసుకోవచ్చు, లేదా వీడియో కాల్ ఆప్షన్ కూడా ఉంది. సో అలా కూడా తీసుకోవచ్చు అండి. కలెక్షన్స్ అయితే చూస్తున్నారు కదా, మనకి చాలా చాలా కలెక్షన్లు ఉన్నాయన్నమాట. చీరల్లో అయితే వివిధ రకాల చీరలు అనేది ఉంటుంది, ఫ్యాన్సీ కానీ పట్టు కానీ పెట్టుబడికి కానీ. సో ఎలాంటి వాళ్ళకైనా అందుబాటు ధరల్లో ఆల్మోస్ట్ అన్ని కలెక్షన్ అయితే ఉంటాయి వీళ్ళ దగ్గర కలెక్షన్ అనేది. అండ్ that with ఏంటంటే అందరికీ అందుబాటు ధరల్లో ఇస్తారు. అంటే ప్రైస్ వైజ్ కూడా మనకి చాలా తక్కువ ప్రైస్లోని మంచి క్వాలిటీ ఆఫ్ సారీస్ కావాలి అనుకున్నట్లయితే హ్యాపీగా మీరు డైరెక్ట్ విజిట్ అనేది చేసుకోవచ్చు. సో ఇలా షాప్లో చూసుకుంటే మీకు చాలా కలెక్షన్ అయితే ఉంటాయండి. ఎప్పటికప్పుడు మనం అప్డేట్స్ కూడా రెగ్యులర్గా ఇస్తూనే ఉంటాము. అండ్ ఈ ఫ్యాన్సీలో కానీ మీకు ఇక్కడ నోటెడ్ కానీ ఎలా కావాలి అన్నా కూడా మీకు రెండు ఆప్షన్స్ అనమాట. దగ్గరలో ఉన్న వాళ్ళైతే డైరెక్ట్ అండి, లేదు అనుకున్న వాళ్ళకి వీడియో కాల్లో కూడా పర్చేజ్ చేసుకోండి. దయచేసి పిక్స్ అయితే అడగద్దండి, వీడియో కాల్ చేస్తే చక్కగా అయితే చూపిస్తారు. ఎందుకంటే ఈరోజు మీకు కలెక్షన్స్ మనం పట్టులోని లెనిన్ పట్టు, సో చాలా కలెక్షన్ అయితే షేర్ చేస్తాను. అంటే వీడియోస్ వైజ్ మీకు వన్ బై వన్ అయితే షేర్ చేస్తాను. సో వీడియోస్ చూడాలి, చక్కగా పర్చేస్ చేసుకోవాలి అనుకునే వాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ మన Anu Trends vlog channel అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ మీరు ఆల్ ఆప్షన్కి ట్యాప్ చేస్తే వీడియో అప్లోడ్ చేయగానే నోటిఫికేషన్ అయితే వస్తుందండి. హ్యాపీగా కావాల్సిన వాళ్ళు మీరు అక్కడ ఆన్ స్క్రీన్ నెంబర్ అయితే డిస్ప్లే అవుతుంది కదా, ఆ నెంబర్కి కూడా మీరు అయితే కాల్ బ్యాక్ చేసి హ్యాపీగా మీరైతే బుక్ చేసుకోవచ్చు. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. కలెక్షన్ ఎవరు ఎక్కడ కూడా స్కిప్ అవుట్ చేయకుండా అయితే చూసేసాను.
పోచంపల్లి అండ్ ధర్మవరం పట్టు
ఓకే, ఉప్పాడ, పోచంపల్లి, ధర్మవరం మూడు పట్టులండి చక్కగా.
పట్టు మొత్తం ఆఫర్.
ఓకే, సో బీభత్సమైన ఆఫర్ అన్నమాట దసరా కోసం. అసలు మంచి మంచి ఆఫర్స్ అయితే ఇచ్చేస్తున్నారండి మన లక్ష్మీ శ్రీనివాసలోని. నార్మల్గా ఆఫర్ అంటే ఒకటి రెండు చీరలు అంటే ఒక క్వాలిటీ అలా పెడతారు, కానీ మనకు వీళ్ళ దగ్గర ఈవెన్ పట్టులో కూడా సార్ మూడు రకాల, ధర్మవరం ఒకటి,
పోచంపల్లి ఉంది, ఉప్పాడ ఉంది.
ఉప్పాడ, పోచంపల్లి, ధర్మవరం మూడు రకాలు కూడా మనకి మంచి ఆఫర్లు అయితే ఇస్తామని చెప్తున్నారు. అసలు ఆఫర్
ఆఫర్ ప్రైస్ ఇస్తాము, క్వాలిటీ ఇస్తాము, రేట్ ఇస్తాము, ఛాలెంజింగ్ ప్రైస్.
ఓకే So full okay
Challenging designs, unlimited stock.
unlimited stock అండి. సో చూడొచ్చు, మనతో చెప్తూనే ఇక్కడ కలెక్షన్ అయితే అలా సర్దుతూనే ఉన్నారు. ఇంకా చాలా అయితే ఉన్నాయి. బట్ ఏంటంటే ఒకే వీడియోకి మనం మొత్తం కలెక్షన్ అయితే చూపించలేం కాబట్టి సో త్రీ వెరైటీస్లో కూడా కొన్ని కొన్ని కలెక్షన్ అయితే మీకు చూపిస్తాను. ఇంకా ఎక్కువ కావాలి తీసుకుంటాము అనుకున్నట్లయితే హ్యాపీగా మీరు మన షాప్కి కూడా విజిట్ చేయొచ్చు అనమాట. ఇదిగో చూస్తున్నారు కదా, మంచి లైట్ అండ్ డార్క్ షేడ్స్లో కూడా సో చాలా కలెక్షన్స్ అయితే ఉంటాయండి వీళ్ళ దగ్గర. అండ్ ప్రైజెస్ అసలు ఎలా ఉంటాయి ఏంటి అనేది కూడా వన్ బై వన్ మనం వీడియోలోకి అయితే వెళ్ళి చూసేద్దామండి. ఒక త్రీ డిఫరెంట్ టైప్స్ అనమాట మనకి హ్యాపీగా ఇలా అయితే వస్తాయి. And designs, collections, colour charts కూడా మీకు ఇలా ఇక్కడ ఓవరాల్గా చూసేసేయండి.
ఇది చూడండి సార్, ఉప్పాడ ఉంది, ధర్మవరం ఉంది.
సో చాలా అయితే ఉన్నాయి. అదిగో
ఓకే, అసలు ప్యూర్ పట్టు శారీస్,
ఓకే, ఉప్పాడ, ధర్మవరము పట్టు సారీస్, పోచంపల్లి.
పట్టు శారీస్. పోచంపల్లి కూడా ఉంది.
ఓకే, సో ఈ పట్టు
పోచంపల్లి కూడా మన ఆ పోచంపల్లి శారీ ఒకటి
చూసుకోవచ్చండి. ఇక్కడ మనకి చాలా కలెక్షన్. సో అన్నీ కూడా చెప్తున్నారు సార్ వన్ బై వన్ అయితే చూసేద్దాం.
కవర్. ఇదిగోండి పోచంపల్లి.
అదిగో ఓకే, సో పోచంపల్లి ఎక్కడ తగ్గేదేలే అన్నట్టుగా చక్కగా అన్ని రకాల పట్టులు.
అసలు మీరు పట్టు చీరలు చాలామంది గొప్ప గొప్ప మాటలు చెప్తారు, మేము మాటలు చెప్పము, చేతల్లో చూపిస్తాం.
అవును. ఓకే, సో మాటలు లేవన్నమాట, మొత్తం కలెక్షన్తోనే సమాధానం అయితే చెప్పేస్తున్నారు.
చూసుకోండి ఒకసారి. మూడు వందల అరవై ఐదు రోజులు ఎనీ టైం స్టాక్ ఉంటుంది,
ఓకే, అది కూడా అన్ని వెరైటీస్.
అన్ని వెరైటీస్. చూసారా, ఇది
ఓకే, సో ఆల్మోస్ట్
ఇది పోచంపల్లిలో ever green collection, ever green sari.
Pochampally.
గతంలో ఈ డిజైన్ ఇది గ్యాప్ బార్డర్ రాకోకుండా ఉంది, ఇప్పుడు బార్డర్ తీసేసి గడి border with Pochampally design.
అవును, బాగుంది.
Okay, అసలు ప్యూర్ పట్టు శారీ. ఇది పళ్ళు
చూడండి. Okay,
and blouse, plain blouse.
plain blouse. Okay.
గమనించుకోండి, వీటికన్నిటికీ కూడా ప్లెయిన్ బ్లౌజే వస్తుంది. మరి మీరు దాంట్లో ఇబ్బంది ఏం లేదు.
ఓకే.
మీరు వర్క్ చేసుకోవాలంటే వర్క్ చేసుకోవచ్చు. సింపుల్గా టీచర్లు, ఎంప్లాయీస్, ఏ వయసు వాళ్ళకైనా చీర ఉంది.
ఓకే, అంటే ప్రైసెస్ ఎలా ఉంటాయి సార్? అంటే ఆఫర్ అని చెప్పాము, అసలు రేట్ ఎలా ఉంటుంది కలెక్షన్స్?
సేమ్ గతంలో కూడా ఇచ్చాము మేడం, సేమ్ మూడు వేలకు రెండు చీరలు, రెండు చీరలు ఏవైనా తీసుకోండి, గతంలో కూడా ఇచ్చాం.
మూడు వేలకి రెండు ఏవైనా తీసుకోవచ్చు ఇందులో. ఓకే.
త్రీ థౌజండ్కి టూ శారీస్. సింగిల్ శారీ కావాలంటే పదహారు వందలు, టూ థౌజండ్కి టూ శారీస్.
ఓకే,
ఈసారి దసరా కానుకగా షిప్పింగ్ ఫ్రీ ఇస్తాం.
బాగుందండి. ఓకే, ఫ్రీ షిప్పింగ్ అనమాట కలెక్షన్ ఉన్నంత వరకు.
ఓకే, కానీ ఒకటే కండిషన్, దయచేసి ఫొటోస్ అడగకండి, వీడియో కాల్ చేయండి. మా స్టాఫ్ ఉన్నారు, మీకు చూపిస్తారు. ప్రతి చీరకు క్వాలిటీ ఉంటుంది. ఇది చూడండి, పోచంపల్లి రకాలు చూసుకోండి, పోచంపల్లి రకాలు ఎన్ని కలర్స్ అస్సలు చూసుకోండి.
డిజైన్స్
చూడండి
డిజైన్స్ కలర్స్ ఆల్మోస్ట్ చాలా ఉన్నాయండి. అదిగో చూడండి.
చూడండి,
ఓకే, చక్క డబల్ బార్డర్ స్టైల్ అయితే హైలైట్ చేస్తున్నారు.
మీకు పట్టులు ఓపెన్ చేసి ఇంత ధైర్యంగా చూపించగలిగే ఎంటైర్ గుంటూరులో షాప్, గుంటూరు మొత్తం మీద ఎవడు చూపించరు.
ఏకైక షాప్ మన లక్ష్మీ శ్రీనివాస.
ఏ షోరూంలో కూడా మీకు ఈ రేటుకి రాదు.
చక్కగా అంటే కలెక్షన్ కూడా మీకు ఒకటే ఇవ్వలేదు. మంచిగా మూడు కలెక్షన్స్ ఉన్నాయి.
మీకు నచ్చింది తీసుకోవచ్చు.
ఏవైనా రెండు.
ఇదిగోండి, ఇందులో ఒకటి తీసుకొని ఇది ఒకటి కావాలని ఇస్తాం, అందులో ఒకటి తీసుకొని ఇది ఒకటి కావాలని ఇస్తాం, ఇది ఒకటి ఇమ్మన్నా ఇస్తాం.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇది ఉప్పాడ, ఇది పోచంపల్లి మేడం ఇప్పుడు చూసింది ఇప్పుడు దాకా.
ఓకే. ఉప్పాడ. హ్మ్.
ఇది ఉప్పాడ
ఓకే. బావుంది.
చూసుకోండి, మీకు క్వాలిటీని తెలిసిపోతుంది. ఉప్పాడ, ఉప్పాడలో ఈ మధ్య ఇది ప్లెయిన్ గడి బార్డర్ కదా, విత్ బార్డర్ కూడా వచ్చింది.
హ్మ్. ఓకే.
ఇది సెలక్షన్ ఒక కస్టమర్ అడిగారు బ్లాక్ కావాలని, ఆమె లాస్ట్ టైం ఆమె కోసం తెప్పించింది ఒకసారి.
ఆహా! ఓకే. హ్మ్.
ఓకే, ఒక మేడం అడిగింది.
బావుంది. ఉప్పాడలోనే బ్లాక్ హైలైట్.
ఇది ఉప్పాడ, ఉప్పాడ క్వాలిటీలో డిజైన్ మారుతుంది, బార్డర్ వస్తుంది.
ఓకే. హ్మ్.
యాక్చువల్గా ఉప్పాడకైతే ఎప్పుడు కూడా ఇలాగే వస్తుంది, కానీ ఇప్పుడు యూత్ కూడా లైట్ వెయిట్ అడుగుతున్నారు కాబట్టి వాటికి ఉపయోగపడుతుంది, వారి కోసం.
ప్లెయినొస్తాయి. అవును. ఓకే.
ఇది కూడా ఉప్పాడే.
చక్కగా యెల్లో కాం ప బావుంది.
ఇది అమ్మవారికి ఎవరికైనా మీరు అమ్మవార్లు కట్టుకోవడానికి అస్సలు సూపర్గా ఉంటుంది కాంబినేషన్.
యెల్లోకి. హ్మ్. బావుంటుంది.
వచ్చి
ఇలా వన్ బై వన్ చూడండి.
దుర్గా నవరాత్రులకి ఎలాంటి ఏ రోజుకి ఆ రోజు ఎన్ని రంగులు కన్నా అన్ని రంగులు అస్సలు.
హ్మ్. హైలైట్.
ఇవన్నీ కూడా ఉప్పాడ మేడం.
ఓకే.
ఉప్పాడలోనే ఇంకొక క్వాలిటీ చూడండి, ఇది
హ్మ్. అంటే మనకి పై ఆ!
పైతానీ బార్డర్ వచ్చి With design,
okay.
Meenakari design,
ఇదిగో ఇలా వస్తది. ఓకేనా? స్టైల్ అయితే. హ్మ్.
చిన్న చిన్న బుటీస్.
బావుంది. చాలా డిఫరెంట్‌గా ఉందండి.
ఇది సింపుల్గా, ఇది రేర్గా, ఇది ఒక రెండు మూడు పీస్లే ఉన్నాయండి, మీరు గమనించుకోండి.
చక్కగా మనకి కల్నేత షేడ్. హ్మ్. ఓకే.
వీటిలో అసలు పళ్ళు చూసారా, వీటికి ఉప్పాడలో ఇంత పళ్ళు రాదు
ఓకే. ఫుల్ గ్రాండ్ పల్లు అండి అసలు.
అస్సలు, ఫుల్ గ్రాండ్ రిచ్ పళ్ళు, మీనాకారి, డబుల్ మీనాకారి ఉప్పాడ.
హ్మ్. సో, చాలా బావుంది. హ్మ్.
ఈ చీర కూడా ఇది ఒకటి అదొకటి అని తీసుకోవచ్చు.
ఓకే.
మేము తయారీదారులం కాబట్టి మా దగ్గర వచ్చే డిజైన్కి కాస్ట్ తేడా ఉంటుంది. దీనికి ఇప్పుడు డిఫరెన్స్ చూపిస్తా ఒకసారి చూడండి.
హ్మ్.
ఇక్కడ బుటీస్ హెవీగా ఉన్నాయి, ఈ ఉప్పాడలో బుటీస్ తక్కువగా ఉన్నాయి, ఇందులో బుటీస్ మరీ తక్కువగా ఉంటాయి.
హ్మ్. ఓకే. ఆహా!
షోరూంలోకి వెళ్తే ఈ రేట్ వేరు ఉంటుంది, ఈ రేట్ వేరు ఉంటుంది, ఈ రేట్ వేరు ఉంటుంది, కానీ మా దగ్గర మొత్తం ఒకటే రేటే, ఎందుకంటే మేము తయారీదారులం.
ఓకే. సో, చక్కగా చూడండి. ఇన్ని డిఫరెన్స్ ఉన్నా గూడా ఇంకా ఓవరాల్‌గా ఒకటే ప్రైస్.
మీనాకారి వచ్చినందుకే మినిమం ఐదు వందలు తేడా చెప్తారు, కానీ మేము ఇదే ప్రైస్కి ఇస్తాం.
అవును. హ్మ్. సో, భలే ఉన్నాయండి సారీస్ అయితే నిజంగా. ఉప్పాడ ఉంది, పోచంపల్లి ఉన్నాయి. అలాగే మనకి బన్ ఆ!
ఇవన్నీ ఉప్పాడ మేడం. తర్వాత ఇప్పుడు ధర్మవరం పట్టు.
ఓకే.
ఇప్పుడు ఇందాక ఫస్ట్ పోచంపల్లి చూసాం కదా, తర్వాత ఉప్పాడ చూసాం, ఇప్పుడు ధర్మవరం పట్టు చూడండి.
హ్మ్. హ్మ్.
అసలు
ఓకే. ఆ! బాక్సెస్ డిజైన్ బావుంది.
అస్సలు
గ్రీన్ విత్ రెడ్ అలా కల్నేత షేడ్ బా కనిపిస్తుంది.
అస్సలు కల్నాప్ షేడు
చూడండి అసలు ఎంత బావుందో. ఓకే.
సూపర్గా ఎలిమెంట్ అవుతుంది,
హ్మ్. కాంట్రాస్ట్ పల్లు. బావుంది.
కాంట్రాస్ట్ పళ్ళు.
హ్మ్. సో, మంచి కాంట్రాస్ట్ పల్లు అయితే ఇస్తున్నారు. చూసుకోవచ్చు. చాలా బావుందండి ఓవరాల్‌గా అయితే.
చాలా బాగుందండి కలెక్షన్ అయితే. మీకు ఓవరాల్గా చూసుకుంటే దేనికి అదే హైలైట్ అయితే వస్తుంది. విత్ కల్నేత షేడ్లోని ఎంత బాగా అయితే కనిపిస్తుందో మీకు ఓవరాల్గా. అండ్ ప్రైస్ కూడా మీకు ఏంటంటే మొత్తం ఇప్పుడు మిక్స్డ్ మనం త్రీ డిఫరెంట్ వెరైటీస్ ఇస్తున్నారు సార్ అయితే మనకి.
ఛాలెంజింగ్ ప్రైస్, తయారీ ధర దసరా ఈ ప్రైస్కి ఇంతకంటే తక్కువ ఇచ్చే షోరూమ్లు లేవు, ఇచ్చే తయారీదారుడు లేడు.
ఛాలెంజింగ్. ఓకే. అసలు బాగుందండి కలెక్షన్ అయితే నిజంగా. సో ఎవరు మిస్ అవుట్ చేసుకోవద్దు.
ఇదిగోండి ఫుల్ జాకార్డ్ వర్క్.
ఓకే.
ఈ శారీ కూడా సేమ్ ప్రైస్,
త్రీ థౌజండ్కి టూ కాన్సెప్ట్, సింగిల్ అయితే పదహారు.
two concept. ఎస్,
ఓకే. సో చూసుకోవచ్చండి ఇట్లా మనకి
మీరు సెలెక్ట్ చేసుకోవాలంతే మీకు నచ్చిన డిజైన్స్. చూడండి సింపుల్గా ఎలిగెంట్గా బ్లూ విత్ బ్రౌన్.
బాగుంటుంది. బాగుంది. హెవీ వద్దు అనుకునే వాళ్ళు సింపుల్ క్యాడర్లోనే చేసుకోవచ్చు అండి. సింపుల్గా మనకి మంచిగా వైట్ జ్యువెలరీ చేసినా కూడా బాగుంటుంది దీనికి. బట్ కట్టుకుంటే అవుట్ఫిట్ అయితే బాగుంటాయి అనమాట. కొన్ని సారీస్ చూసే కన్నా కూడా
వీటిలో మేము మీరు ఐదు వేలు చెప్పినా మీరు కనుక్కోలేరు తేడా ఏంటంటే, కానీ మేము క్లియర్గా చెప్తున్నాం పట్టు చీరల్లో
అవును డిఫరెన్స్. ఓకే. అసలు తెలీదు డిఫరెన్స్.
మీరు మ్యానుఫ్యాక్చరింగ్ కాస్ట్లో మీరు ఎక్కడైనా ఏ చీరను చూసుకోవచ్చు. ఇదిగోండి one more sari,
Green. Okay.
one more sari.
దేనికి అదే హైలైట్ అండి. బాగున్నాయి కలర్స్ అయితే మనకి. అంటే లైట్ కలర్స్, డార్క్ కలర్లు అన్నీ ఉన్నాయి అన్నమాట.
ఏది రేట్ తక్కువ ఇచ్చారు డ్యామేజ్ అని అనుకుంటారేమో, అసలు డ్యామేజ్ అనే క్వశ్చనే ఉండదు.
చూసుకోవచ్చు. అన్నీ ఫ్రెష్ సారీ కలెక్షన్ అన్నమాట.
డ్యామేజ్ అనే ఆలోచనే తీసుకోకండి.
ఓకే. చక్కగా చూసేసేయండి.
వాళ్ళు ఎవరన్నా చూసి మా వీడియోస్ చాలామంది చెప్తారు కూడా షాప్లలో, ఇవన్నీ డ్యామేజ్ చీరలండి. అలాంటి క్వశ్చనే ఉండదు. డ్యామేజ్ చీర పెట్టే షాప్ కాదు.
డ్యామేజ్ ఉంటే చెప్తాండి. ఆల్మోస్ట్ ఎప్పుడు పెట్టలేదు. మొన్న ఎప్పుడు అది కూడా వస్తుంది అన్నారు కానీ రాలేదు ఎక్కడానా. అది నార్మల్ బనారస్ ఇచ్చి ఉండి ఎంత బాగున్నాయో.
చూడండి చూడండి, అస్సలు
బ్లూకి చాలా హైలైట్గా అయితే ఉంది.
మార్కెట్లో ఈ చీర మూడు వేల రూపాయలు minimum cost,
బాగుంది.
three thousand rupees minimum cost. With copper zari, sari మొత్తం జాకార్డ్ వర్క్,
okay. అసలు ఫుల్ హెవీ వచ్చింది వర్క్ అయితే. అండ్ కాంట్రాస్ట్ గ్రాండ్ అన్నమాట. అసలు భలే హైలైట్ అవుతుందండి.
ఫుల్ రిచ్ పళ్ళు.
ఓకే. చాలా బాగుంది చీర అయితే చూసుకోవచ్చు.
మీకోసమే ఇది. మీరు స్క్రీన్ షాట్కి అనువుగా ఉండేదాంట్లో మీకు అందరికీ తీస్తున్నాం.
Okay.
దయచేసి మీరు స్క్రీన్ షాట్ పెట్టండి, వీడియో కాల్ చేయండి, ఫొటోస్ మాత్రం అడగండి. లైవ్ వీడియో కాల్ మీరు ఎప్పుడైనా చేసుకోవచ్చు.
So video call.
Morning ten to evening nine.
Okay, ten to nine. Okay, video call time కూడా చెప్పారు కదా, చక్కగా ఉదయం పది నుంచి రాత్రి తొమ్మిది ఆ టైం వరకు చేసేసుకోండి వీడియో కాల్ అనేది. లేదా హ్యాపీగా ఇక్కడ దగ్గరలో అయినా చుట్టుపక్కల ఉంటే వచ్చేసేయండి షాప్కి.
అసలు షాప్కి వచ్చేస్తే మా దగ్గర
బోల్డ్ కలెక్షన్ అన్నమాట, ఒకటని కాదు.
పాతిక వేల రూపాయల చీర కూడా ఉంది. నలభై వేల రూపాయలు మార్కెట్లో నలభై వేలు యాభై వేలు అమ్మేది మా దగ్గర ఓన్లీ పాతిక వేలకు వస్తుంది.
ఓకే, చూసుకోవచ్చండి. కలర్స్ డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి నిజంగా. అంటే ఒక దా అంతకు మించి అన్నట్టుగా ఒక దానిని మించి ఒకటి అయితే వస్తుంది. ఈ కలర్ కూడా మంచి ట్రెండింగ్ అండి, ఇప్పుడు చాలా హల్చల్ చేస్తుంది ఈ సా ఈ కలర్ అయితే మనకి.
ఇవన్నీ కూడా ధర్మవరం.
సో ఇది కూడా మనకి ఇదే ప్రైస్ విత్ కాంట్రాస్ట్ పళ్ళు. ప్రతిదీ కాంట్రాస్ట్ అయినండి, అబ్జర్వ్ చేసుకుంటే మంచి కాంట్రాస్ట్లో అయితే ఇస్తున్నారు కలర్స్ అయితే.
అస్సలు మీరు
సో ఉప్పాడ, పోచంపల్లి అండ్ ధర్మవరం ఈ మూడు కలెక్షన్ అయితే ఉంది ఈ రోజు. ఏవైనా రెండు తీసుకోవచ్చండి, మూడు వేల రూపాయలకి అయితే ఇస్తున్నారు. ఒకటి కావాలన్నా ఇస్తారు, కానీ పదహారు వందలు షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుంది. ఇంకా చూడండి, ఇంకొకటి అయితే ఓపెన్ చేస్తున్నారు ఒకసారి. రెడ్ విత్ పింకిష్ రెడ్ అంటాం కదా, మంచి థిక్గా బాగుంది, డార్క్ పింక్ కలర్.
ఉప్పాడలో సరే
ఉప్పాడ అండ్ ఇది చీర.
త్రీ థౌజండ్కి టూ, రెండు చీరలు కొంటే షిప్పింగ్ ఫ్రీ ఇస్తాం.
ఓకే
దయచేసి రేట్ కూడా బార్గింగ్ చేయకండి. మేము షిప్పింగ్ తీసుకోము, మీ తాకు వస్తాము, రేటు తగ్గిస్తారా అనేది అక్కర్లేదు, దయచేసి అడగండి.
ఓకే, అంటే జస్ట్ ఏదో హ్యాపీ ఫీల్ అవుతారని ఆఫర్ చేస్తున్నారు అంతేగాని.
అంతని మీకు వస్తున్నాను. మాకేమి వాటి మీద కొరియర్ ఛార్జెస్ అదనంగా మేము పెట్టుకుంటే మాకేం ప్రాఫిట్స్ ఎక్కువ లేవండి.
ఓకే,
మేము ఛాలెంజింగ్గా మార్కెట్లో డిమాండెడ్గా అమ్ముతున్నాం కాబట్టి చేస్తున్నాం.
చూడండి ఇది కూడా ఎంత హెవీ అయితే ఉందో. చక్కగా మనం ఇందాక ఇంక్ బ్లూ చూసాం కదా, సో అందులోనమాట చాలా హైలైట్గా అయితే కనిపిస్తుంది. చక్కగా కోసిస్టర్స్ ఎవరు ఉంటే హ్యాపీగా పింక్ చేసుకోవచ్చు. కలెక్షన్ అయితే అదుర్స్ అండి నిజంగా, దేనికి అదే హైలైట్ అయితే వస్తుంది. సో దీనికి పళ్ళు ఒకసారి కాంట్రాస్ట్ ఏమొచ్చిందో చూద్దామండి.
బ్రౌన్
ఓకేనండి, సో దీనికి పళ్ళు అనమాట. మోర్ దెన్ వన్ మీటర్ అసలు ఫుల్ ఉంది.
పళ్ళు చూసారు, వన్ వన్ మీటర్ పళ్ళు,
ఓకే, ఇదిగోండి వన్ మీటర్ ఉందండి.
పళ్ళు కూడా హెవీగా ఉంటుంది, రిచ్ పళ్ళు. అండ్ బ్లౌజ్
బ్లౌజ్ కూడా ఏంటంటే మనకి హ్యాండ్ వర్క్ మగ్గం చేయించుకుంటాం కాబట్టి ప్లెయిన్ వస్తుంది, ప్లెయిన్ కాన్సెప్ట్.
అస్సలు
ఓకే, బాగుందండి. ఏవైనా రెండు తీసుకుంటే మూడు వేలకి ఇస్తారు, ఫ్రీ షిప్పింగ్ ఇస్తారు. ఒకటి తీసుకున్న ఆప్షన్ అయితే ఉంది పదహారు వందలు, షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుంది. చక్కగా మూడు డిఫరెంట్ వెరైటీస్ ఒకే వీడియోలోనైతే ఇచ్చేస్తున్నారు. చాలా బాగుంది కలెక్షన్ అయితే ఇంకా ఉంది, కానీ కావాలి అనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్ చూస్తున్నారా. పెసర్ గ్రీన్కి ఏమో మనకి ఇట్లాగా బ్లూ కలర్ అనమాట డిజైన్, I mean పళ్ళు అనేది కాంట్రాస్ట్. ఇక్కడ మనకి బార్డర్ వస్తుంది కదా, end of the border blue, ఆ బ్లూ మనకి పళ్ళు పాట వస్తుంది. ఇదిగో ఇది చీర
పల్నాత షేడ్కి మీకు మ్యాచింగ్. ఇది షోరూమ్కి, పార్టీ వేర్కి, బర్త్డే ఫంక్షన్స్కి, అసలు చిన్న చిన్న పార్టీ వేర్స్కి.
బాగుంటుంది. వా
ఇప్పుడు దసరా నవరాత్రుల్లో రోజుకు ఎలాగైనా అమ్మవారికి కట్టుకోవడానికి కానీ, పూజలకి, పూజలు చేసే వాళ్ళకి, అమ్మవారి ప్రతిష్టలకి.
డ్రాప్ డిజైన్ బాగుంది.
ఇది పళ్ళు, బ్లౌజ్
బ్లౌజ్ ఇది వన్ మీటర్ ఉంది, అది వన్ మీటర్ వస్తుంది.
అది వన్ రిచ్ పళ్ళు
ఓకే, బాగున్నాయండి, చాలా డిఫరెంట్గా అయితే ఉంది కలెక్షన్ విత్ హెవీ పళ్ళు డిజైన్స్, అది కూడా నిజంగా చాలా బాగుంది.
ఇది స్టాక్ ఉన్నంత వరకే మేడం, మీ దగ్గర హెవీ స్టాక్ అంతే.
ఓకే, సో మిస్ చేసుకోకూడదు అనమాట కలెక్షన్.
మీరు మీరు చెక్ చేసుకోండి, వంద షాపులు తిరగండి, వంద చీర సెలెక్ట్ చేసుకోండి, మీకు నచ్చిన చోట ఒక చీర చూసుకోండి.
ఓకే, మీకు చక్క
రేట్ ఎక్కడ తక్కువ ఉంటే, రీజన్గా ఉంటే, పెట్టే డబ్బులకి క్వాలిటీగా ఉంటే నమ్మకంతో తీసుకోండి.
అదే మనం వర్తబుల్ అనుకుంటే హ్యాపీగా మీరు ఎక్కడైనా కొనుక్కొని ప్రాబ్లం ఏం లేదు. అసలు యాక్చువల్గా కొన్ని ఏం చెప్తా అంటే వచ్చేయండి కొనేయండి చెప్తారు, కానీ సార్ ఇక్కడ అలా చెప్పట్లేదు. మీరు చెక్అవుట్ చేసుకునే రండి, క్వాలిటీ వైజ్ చెక్ చేసుకోండి, ప్రైస్ వైజ్ చూసి చక్కగా హ్యాపీగా పర్చేస్ చేసుకోండి అని చెప్తున్నారు. హ్యాపీగా చూస్తున్నారు. గ్రీన్లోనే మంచి లైట్ గ్రీన్ షేడ్ అయితే వస్తుంది. విత్ దీని కూడా కాంట్రాస్ట్ మనకి ఇట్లా అయితే వస్తుంది. ఏమో పళ్ళు అనేది ఓకే గ్రేలో వచ్చింది. అదిగో
కల్నాథ్ షేడ్, బార్డర్ గ్రీను, కల్నాథ్ షేడ్, ఇది బ్రౌన్, ఇది బ్లాక్ కాదు.
బాగుందండి, చాలా బాగుంది. ఎలిఫెంట్ గ్రే అంటాం కదా, థిక్ అలా వస్తుంది అనమాట.
ఎస్,
అండ్ ఇది బ్లౌజ్. ఓకే,
కాంట్రాస్ట్.
భలే హైలైట్ ఉన్నాయండి అసలు, దేనికదే హైలైట్ అండి. టూ కూడా అనమాట, ఒకటి బాగుంది ఒకటి బాగలేదని చెప్పాను.
ఈ కలర్స్ చాలా మందికి తెలియక కొత్త కలర్స్ ఇవన్నీ కూడా.
అవును,
మీరు వీవింగ్ మీరు కట్టుకున్న తర్వాత దీనికి అందం వస్తుంది.
అంటే ఇలా చూసేసే కన్నా కూడా సో రెడీ వేర్ చేస్తే సారీస్ లుక్ అనేది బాగుంటుంది. ఏవైనా తీసుకోవచ్చు. టూ సారీస్ తీసుకుంటే మూడు వేలకి ఇస్తారు. షిప్పింగ్ అనేది ఫ్రీ షిప్పింగ్ అనమాట. అదే ఒకటైనా ఇస్తారు పదహారు వందలు, అప్పుడు షిప్పింగ్ అదనంగా ఉంటుంది. ఇది కూడా ఇంకొక సరికొత్త డిజైన్ అండి. ఫుల్ మనకి హెవీగా వస్తుంది, చూసుకోవచ్చు. అండ్ ఇదిగో ఇదేమో పళ్ళు పాటు. ఓకే, మ్యాంగో బుట్టి డిజైన్, బార్డర్ ఏమో circles, full highlight. Two sides కూడా బార్డర్ సేమ్ లెంత్ బార్డర్, అంటే హెవీ కాకుండా సింపుల్ బార్డర్స్ అడుగుతారు కదా, సో అలాంటి వాళ్ళ కోసం.
చాలా మంది ఈ మధ్య సింపుల్గా చిన్న బోర్డర్లు అడుగుతున్నారండి, వాళ్ళకి మంచి కాంబినేషన్.
అవును,
ఇది blouse,
navy blue blouse. Okay, so బాగుంది కదా, భలే ఆఫర్ అయితే ఇచ్చారండి నిజంగా. సో ఎవరు మిస్ చేసుకోకండి ఇలాంటి ఆఫర్స్ మళ్ళీ. అంటే యాక్చువల్గా పట్టులో మంచి ఆఫర్స్ చక్కగా ఇంత అందుబాటు ధర.
never before never ever.
So చూసుకోవచ్చు అనమాట. చక్కగా మనకి చాలా మంచి కలెక్షన్ ఇచ్చారు అతి తక్కువ ప్రైస్కి విత్ బెస్ట్ క్వాలిటీ అనమాట. మనకి ప్రైజెస్ ఆఫర్ ఇచ్చారు కదా అని క్వాలిటీ అయితే తగ్గేదే లేదండి. డైరెక్ట్ వీళ్ళకే వీవర్స్ పాయింట్స్ ఉన్నది కాబట్టి మనకి ఇంత తక్కువ ప్రైస్లోని. సో ఈ సారీస్ అయితే ఈరోజు కలెక్షన్ అయితే మనకి దసరా ఆఫర్ కిందనైతే ఇస్తున్నారు.
ఇదిగోండి రంగులు
ఇదిగో ఇట్లా మనకి ఇంకా కలర్స్ అయితే చాలా ఉన్నాయి, చెప్తున్నాం కదా.
అన్నీ ఓపెన్ చేయలేం మేడం, మీరు చూసుకోండి డిజైన్స్ రంగులు ఇవన్నీ కూడా. ఇదిగో మీరు
ఓకే, అంటే అందుకనే చెప్పారు పిక్స్ అడగద్దు, చక్కగా వీడియో కాల్ చేస్తే ఎన్ని కలెక్షన్ ఉన్నాయి చూస్తున్నారా. ఇవన్నీ కూడా మనకి ఇప్పుడు ఆఫర్లో చక్కగా ఇప్పుడు మనకి కార్తీక మాసంలో కూడా మ్యారేజెస్ అవి ఉంటాయి, రథాలు చేసుకునే వాళ్ళకి, గృహప్రవేశాలకి. చూడండి సిల్వర్ కాన్సెప్ట్ కూడా ఉంది. ఓకే, గ్రీన్ విత్ సిల్వర్లోని ఇంకా ఏదైనా ఒకటే ప్రైస్ అండి, మళ్ళీ ప్రైస్ మారేది లేదు. ఒక డార్క్ గ్రీన్కి హెవీ బార్డర్ అనమాట, simple and heavy border, apple green colour combination అయితే వస్తుంది. నెక్స్ట్ పికాక్ గ్రీన్ అంటాం కదా, సో పికాక్ డిజైన్ తోని గ్రీన్ కలర్ కాంబినేషన్ విత్ రెండు ఉన్నాయి.
టూ షేడ్ సిల్వర్ అండ్ గోల్డ్ జరీ.
ఓకే, చక్క సిల్వర్ గోల్డ్.
చూడండి.
నెక్స్ట్ ఇదిగో సింపుల్ బార్డర్స్తో వన్ మోర్ బ్లూలో వస్తుంది. అసలు భలే ఉందండి. యాక్చువల్గా తన్ అంటే వాళ్ళు సజెస్ట్ చేసినట్టుగా డిజైన్ బట్టి మీరు గ్రేడింగ్ చేసుకున్నా కూడా బార్డర్స్ బట్టి కూడా సారీస్ అనేది ఎక్కువ ప్రైస్ చెయ్యొచ్చు.
ఇదిగో మొత్తం
కానీ ఇంకా అలా లేకుండా ఓవరాల్గా మొత్తం ఇంకా మనకి ఒకటే ప్రైస్కి అయితే ఇచ్చేస్తున్నారు.
చూడండి.
చూడొచ్చు. ఇదిగో okay, light baby pink combination with blue. So దేనికి అదే హైలైట్ అండి. Next green, green with blue. So చూసుకోవచ్చు గ్రీన్ విత్ బ్లూ. ఇలా మనకి చాలా కలర్స్ అవి అయితే ఉన్నాయి. సో గ్రే విత్ బ్రింజాల్. ఇలా అయ్యనే కాదు, షాప్ విజిట్ చేస్తే ఇంకా చాలా కలెక్షన్ అయితే ఉంది కాబట్టి.
అస్సలు ఇప్పుడు చూసిన వరకు ఫిఫ్టీ పర్సెంట్ కూడా చూడలేదు, ఇంకా ఎన్ని స్టాక్ ఉంది.
ఓకే, ఇంకా అంత కలెక్షన్ ఉంది అంటే మళ్ళీ వీడియోలు అన్నీ చెప్తే మీరు హెవీ అనుకుంటారు కాబట్టి ఇక్కడితో అయితే నేను వీడియోని బంద్ చేసేస్తున్నాను. కావాల్సిన వాళ్ళు చక్కగా వీడియో కాల్ చేయండి, లేని వాళ్ళు డైరెక్ట్ షాప్ విజిట్ కూడా చేయండి. ఈ రోజు కలెక్షన్ ఎలా ఉంది, నెక్స్ట్ టైం కలెక్షన్ కావాలి కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. Any two saris three thousand with free shipping అయితే ఇస్తున్నారు. అంటే ఒక చీర కావాలన్నా ఇస్తారు, పదహారు వందలు షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుంది. నెక్స్ట్ వన్ మోర్ కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.